హలో అండి అందరికీ welcome అండి. Welcome to this tarot session. ఇవాళ సెషన్ వచ్చేసి Weekly Horoscope. పన్నెండు రాసుల వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ రిసీవ్ చేసుకోబోతున్నారో ఈ రీడింగ్లో చూసేద్దామండి. పన్నెండు రాసుల టైం స్టాంప్స్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి, ఒకసారి వెళ్ళి చూసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను అన్ని డీటెయిల్స్ మెన్షన్ చేశాను. మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. హలో అండి, మేషరాశి వారికి వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారో ఈ రీడింగ్లో చూద్దామండి. Two of pentacle and nine of wands వచ్చింది. ఏదో ఒక రెండు విషయాల మధ్య ఒక సందిగ్ధత అనేది నాకు కనిపిస్తుందన్నమాట. ఏ విషయం డెసిషన్ ఫైనల్ తీసుకోవాలి, ఏ సిచ్యువేషన్లో మీరు ఉన్నారంటే నవ్వు జంగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఏ డెసిషన్ తీసుకోవాలి అనేది క్లారిటీ అనేది మిస్ అవుతుందన్నమాట మీ లైఫ్లో. సో ఈ వారం మీరు ఏ విషయంకి ప్రయారిటీ ఇవ్వాలి అనే దాని మీద ఒక క్లారిటీ అయితే తెచ్చుకోండి. అండ్ డెసిషన్ ఫైనల్ చేసుకున్న తర్వాత మీరు తీసుకున్న డెసిషన్కి మీరు స్టాండ్ తీసుకొని ఆ వేలో మీరు హార్డ్ వర్క్ అయితే చెయ్యాలి. ఆ డెసిషన్ కోసం మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అనేవి పెట్టాల్సిన అవసరం అయితే ఉందండి. రిజల్ట్స్ గురించి మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆలోచించాల్సిన అవసరం లేదు. యూనివర్స్ మీకు ఏది రావాలో అది ఖచ్చితంగా లేట్ అయినా పర్వాలేదు, మీకు ఖచ్చితంగా అయితే యూనివర్స్ మీకు ఇస్తుంది అనేదైతే నమ్మకం పెట్టుకొని మీరు మూవ్ అవ్వండి. ఎంబ్రాన్స్ అన్సర్టనిటీ, మీ లైఫ్లో ఏదైతే మిస్బ్యాలెన్సెస్ ఉన్నాయో వాటినన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి అని అయితే యూనివర్స్ చెప్తుందనమాట. మెంట్ టు బి, ఎస్, మీకు ఏ ఏవైతే రావాలి అని రాసి పెట్టుందో ఖచ్చితంగా అది యూనివర్స్ మీకు సెండ్ చేస్తుంది. రిజల్ట్స్ కానివ్వండి, థింగ్స్ కానివ్వండి, ఏవైనా సరే మీకు ఏవైతే రావాలి అని రాసిందో అది ఖచ్చితంగా మీకు లేట్ అయినా పర్వాలేదు, మీకు ఖచ్చితంగా వస్తుంది అని అయితే యూనివర్స్ మీకు మెసేజ్ అయితే పంపించిందండి. మీరు తీసుకున్న డెసిషన్కి స్టాండ్ తీసుకొని ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విషయంలోనూ గివ్ అప్ చేయకుండా ఆ వేలో మీరు మూవ్ అవ్వండి. రిజల్ట్స్ అనేవి మీకు పాజిటివ్గానే ఉంటాయి అని అయితే యూనివర్స్ మీకు చెప్తుందండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you అండి. వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు ఈ రీడింగ్లో చూద్దామండి.
Ten of cups and sun card వచ్చింది మీకు. ఒక జాయ్ఫుల్ ఎన్విరాన్మెంట్, ఒక హ్యాపీ ఎన్విరాన్మెంట్, వెల్తీ ఎన్విరాన్మెంట్ అనేది నాకు కనిపిస్తుంది అనమాట. ఒక పీస్ఫుల్ థింగ్, మీ మైండ్లో ఒక పీస్ఫుల్ కంఫర్టబుల్ ఎనర్జీ అనేది జనరేట్ అవ్వబోతుంది ఈ వారము. మీరు ఏ విషయం పట్లైనా ఒక కన్ఫ్యూజన్ ఉన్నా దాని నుంచి రిలీఫ్ అయిపోయి ఒక క్లారిటీ అనేది లైఫ్లో రాబోతుంది, లేదా ఆ డెసిషన్ పట్ల మీకు ఒక క్లారిటీ అనేది రాబోతుంది అని కూడా చెప్పచ్చు. సక్సెస్ మూమెంట్, ఒక జాయ్ఫుల్ మూమెంట్ అనేది క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అండ్ గైడెన్స్ మెసేజ్ చూద్దామండి. Stay in integrity. ఏవైతే మీ బిలీఫ్ సిస్టమ్స్ ఉన్నాయో, ఓకే, ఏవైతే మీరు బలంగా నమ్ముతున్నారో వాటి మీద మీరు స్టే తీసుకోండి. లైక్ మీరు వాటి మీద స్టాండ్ అనేది తీసుకోండి. ఎవరైనా సరే మీరు వేలెత్తి చూపించినా కానీ మిమ్మల్ని ఆ విషయంల పట్ల మీరు బ్యాక్ స్టెప్ అనేది వేయాల్సిన అవసరం లేదు. మీరు వెళ్ళే పాత్ కరెక్టే అండ్ మీ బిలీఫ్ సిస్టమ్, మీ నమ్మకాలు కరెక్టే, వాటి మీద మీరు స్టాండ్ తీసుకోండి అని అయితే యూనివర్స్ చెప్తుందనమాట. చేంజెస్, మీ లైఫ్లో చేంజెస్ అనేది రాబోతున్నాయి. ఏదైతే మీ లైఫ్లో ఒక క్లారిటీ రాబోతుందో ఆ క్లారిటీ వల్ల మీ లైఫ్లో మార్పులు అనేవి రాబోతున్నాయి. ఒక హ్యాపీ జాయ్ఫుల్ చేంజెస్ అనేవి మీ లైఫ్లో క్రియేట్ అవ్వబోతున్నాయి. అలాంటి వైబ్రేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. ఓవరాల్గా ఈ వీక్ మీకు చాలా పీరియడ్ అనేది బాగుంది అనేది అయితే చెప్పచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశానండి. ఒకసారి వెళ్ళి క్లియర్గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you. Hello అండి, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకుంటున్నారు అనేది ఈ రీడింగ్లో చూద్దామండి. టవర్ కార్డ్ వచ్చింది మీకు. లైఫ్లో సడన్ చేంజ్ అనేది రాబోతుందన్నమాట. ఒక డ్రాస్టిక్ చేంజ్, మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని ఒక చేంజ్ అనేది లైఫ్లో జరగబోతుంది. అది ఏ విషయంలో అయినా కావచ్చు, ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, మెటీరియల్ లైఫ్ పరంగా కావచ్చు. ఓకే, సిచ్యువేషన్ అనేది మారబోతుంది, మీకోసం చేంజ్ అవ్వబోతుంది. And some sort of stability, security అనేది లైఫ్లో క్రియేట్ అవ్వబోతుంది. అండ్ మీకు బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ పెరగబోతున్నాయి ఈ వారం.
గైడెన్స్ మెసేజ్ చూద్దాం. సింక్రనిసిటీ వచ్చింది. లైఫ్‌లో అలైన్‌మెంట్ అనేది జరగబోతుంది. మేబీ చేంజ్ అన్నాను కదా! ఆ చేంజ్ ఇదేనేమో. ఒక అలైన్‌మెంట్, ఒక క్రమ పద్ధతిలో థింగ్స్ అనేవి మారబోతున్నాయి మీకోసం. యూనివర్స్ మార్చబోతుంది అనేదైతే చెప్పగలను. Accept the responsibilities. ఏవైతే మీకు స్టెబిలిటీ, సెక్యూరిటీ వల్ల రెస్పాన్సిబిలిటీస్ ఏర్పడతాయో ఆ రెస్పాన్సిబిలిటీస్‌ని మీరు యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేసి వాటిని తీసుకోండి అని యూనివర్స్ మీకు మెసేజ్ అండ్ గైడెన్స్ అయితే ఇచ్చిందండి ఈ వారం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశానండి. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చెక్ చేసుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Hello అండి. కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ రిసీవ్ చేసుకోబోతున్నారో ఈ రీడింగ్‌లో చూద్దామండి. Page of wands and sun card వచ్చింది మీకు. మీ లైఫ్‌లో న్యూ ఆపర్చునిటీస్ అనేవి ఓపెన్ అవ్వబోతున్నాయి మీకు. మీరు ఛాలెంజింగ్‌గా, ఓకే, అడ్వెంచరస్‌గా మీరు డేర్‌గా స్టెప్ తీసుకోవడానికి మీ థాట్‌ఫుల్ ప్రాసెస్ అనేది ఫ్రెష్‌గా ఉంది. మీరు డేర్‌గా స్టెప్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు అనేదైతే నేను చెప్పగలను. అండ్ సన్ కార్డ్ వచ్చింది. ఒక జాయ్‌ఫుల్ సక్సెస్ ఎన్విరాన్మెంట్ అయితే నాకు కనిపిస్తుంది. ఒక కన్ఫ్యూషన్ తర్వాత వచ్చే క్లారిటీ అనేది మీ లైఫ్‌లో రాబోతుంది అనేదైతే యూనివర్స్ చెప్తుంది. Do nothing. Opportunities me side రావడానికి మీరు ఏ కృషి చెయ్యకపోయినా కానీ ఆపర్చునిటీస్ అనేవి మీ సైడ్ రాబోతున్నాయి. So go for it. మీరు ఆ ఆపర్చునిటీస్‌ని తీసుకొని మీ డిజైర్డ్ గోల్ సైడ్ మీరు ట్రావెల్ చేయడానికి ఇది పర్ఫెక్ట్ టైం అని యూనివర్స్ మీకు మెసేజ్ అయితే సెండ్ చేసిందండి. మీరు ఏ ఆపర్చునిటీస్‌ని తీసుకున్నా, ఏ డెసిషన్ ఫైనల్ చేసుకున్నా కానీ మీరు సక్సెస్ అనేది మీ వెళ్ళే దారిలో చూస్తారు అని అయితే యూనివర్స్ చెప్తుంది అండి మీకు. అండ్ ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశానండి. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చెక్ చేసుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Hello అండి. సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారో ఈ రీడింగ్‌లో అయితే చూసేద్దామండి. సన్ వచ్చింది మీకు. సన్ కార్డ్ వచ్చింది. Then queen of swords వచ్చిందండి మీకు. మీ లైఫ్‌లో ఏదైతే ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఉందో ఆ కన్ఫ్యూజన్ స్టేట్ అనేది వెళ్ళి మీ లైఫ్‌లో క్లారిటీ అనేది రాబోతుంది. ఏ డెసిషన్స్ పట్ల అయినా మీకు ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అనేది ఉంటే ఆ స్టేట్ అనేది మీకు వెళ్ళిపోయి ఒక క్లారిటీ అనేది మీ లైఫ్‌లో అయితే రాబోతుంది. ఒక సక్సెస్ మూమెంట్ అండ్ ఒక అచీవ్మెంట్ మూమెంట్ అయితే నాకు కనిపిస్తుంది అనమాట.
మీరు ఈ వారం మీకు ఏది అవసరమో అదే చేయబోతున్నారు. అండ్ మీకు అన్నెసెసరీ థింగ్స్‌ని, అన్నెసెసరీ కార్డ్స్‌ని మీరు కట్ చేసుకొని మూవ్ అవ్వబోతున్నారనమాట. మీ వైబ్రేషన్, మీ ఎనర్జీని డెవలప్ చేసుకోబోతున్నారు ఈ వారం. ట్రూత్. మీరు యాక్సెప్టెన్సీకి ఓపెన్‌గా ఉన్నారు. మీకు ఏవైతే ఒక క్లారిటీ డెసిషన్స్ అనేవి వస్తున్నాయో, లైఫ్‌లో ఒక క్లారిటీ అనేది రాబోతుందో, దాన్ని మీరు యాక్సెప్ట్ చేసి మూవ్ అవుతున్నారు అనైతే message. And then take the lead వచ్చింది. సో, మీకు ఏవైతే ఆపర్చునిటీస్ ఓపెన్‌గా ఉన్నాయో వాటిని తీసుకొని మీ డిజైర్ గోల్ వైపు మీరు ట్రావెల్ చేయాల్సిన రైట్ మూమెంట్ అయితే ఇది అని యూనివర్స్ మీకైతే మెసేజ్ ఇచ్చింది. మీరు ఏ డెసిషన్ తీసుకున్నా గానీ సక్సెస్ అనేది మీ వైపే ఉంది. ఒక క్లారిటీ తర్వాత మీరు సక్సెస్ వైపే ట్రావెల్ చేస్తారు అనేదైతే యూనివర్స్ మీకు చెప్తుందండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ ఇంట్రెస్ట్ ఉండి పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశానండి. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Hello అండి. కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారో ఈ రీడింగ్‌లో చూద్దామండి. Nine of wands and sun వచ్చింది మీకు. ఏ విషయం మీదను మీరు చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారండి. నాకు అలా ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మీరు జ ఆ సక్సెస్ మూమెంట్‌కి వన్ స్టెప్ దూరంలో ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్‌లో మీ మైండ్‌లో గివ్ అప్ చేయాలి అనే థాట్స్ ఉన్నా, లేకపోతే మీ పక్కనున్న వాళ్ళు గివ్ అప్ చేయమని మీకు సజెషన్స్ ఇచ్చినా, అలాంటి థాట్స్ నుంచి మిమ్మల్ని మీరు రిలీఫ్ చేసుకోండి. ఆ థాట్స్‌ని ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ సక్సెస్ మూమెంట్ అనేది కనిపిస్తుంది. మీరు త్వరలోనే ఈ విషయం మీద సక్సెస్ అవ్వబోతున్నారు అనేదైతే గుర్తుపెట్టుకోండి. ఒక జాయ్‌ఫుల్ సక్సెస్ మూమెంట్స్ అయితే నాకు క్లియర్‌గా కనిపిస్తున్నాయి. సో, గివ్ అప్ చేయాలి అనే థాట్ నుంచి మీరు రిలీఫ్ అవ్వండి. రిలీజింగ్ వచ్చింది. యెస్. గివ్ అప్ చేయాలి అనే థాట్ మీ మైండ్‌లో ఉన్నా, లేకపోతే ఎవరైనా మీకు ఆ సజెషన్ ఇచ్చినా, ఆ థాట్‌ని మీరు తీసేయండి మీ మైండ్‌లోంచి. ఆ బ్లాక్స్‌ని మీరు తొలగించేయండి. టేక్ the lead వచ్చింది. సో, మీరు ఆ థాట్స్ నుంచి రిలీఫ్ అయ్యి యాక్షన్ అనేది తీసుకోండి. మీ సక్సెస్ వైపు మీ జర్నీని అనేది రీస్టార్ట్ చేయండి. ఎందుకంటే మీరు వన్ స్టెప్ దూరంలో ఉన్నారు సక్సెస్‌కి. మీరు త్వరలోనే ఆ విషయంలో సక్సెస్ అవ్వబోతున్నారు అనేదైతే క్లియర్‌గా చెప్పగలను. యూనివర్స్ మీకైతే టేక్ the action అని మెసేజ్ ఇచ్చిందండి. ఓవరాల్‌గా ఈ వీక్ మీకు ఎనర్జీస్ బాగున్నాయి.
ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్గా చదువుకుని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank
hello అండి. తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు? ఈ రీడింగ్లో అయితే చూసేద్దామండి. Seven of wands and justice వచ్చింది మీకు. ఒక డిఫెన్సివ్ ఎనర్జీ అనేది నాకు క్లియర్గా కనిపిస్తుంది అండి. వేటి నుంచో మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మిమ్మల్ని, మీ థాట్ సిస్టమ్ని, మీ బిలీఫ్ సిస్టమ్ని మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఈవెన్ దో మీరు దానికి రెడీగా లేరు, బట్ సిద్ధం అవ్వండి. ఓకే, మిమ్మల్ని జడ్జ్ చేసే వాళ్ళకి మీరు ఒక ఆన్సర్ అనేది ఇవ్వాల్సిన అవసరం అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందండి. ఒక లైఫ్లో ఒక క్లారిటీ అనేది రాబోతుంది. ఏ విషయం పరంగానూ ఒక క్లారిటీ అనేది మీకు రాబోతుంది. ఎవరికైనా ఆస్తుల గొడవలు, ల్యాండ్ ఇష్యూస్ ఇలాంటివి జడ్జ్మెంట్ కేసులు నడుస్తూ ఉంటే జడ్జ్మెంట్ మీకు ఫేవర్గా ఉండబోతుంది అనేది మాత్రం చెప్పగలను నేను. కరేజ్ వచ్చింది మీకు. మీరు ఒక కరేజ్తో వీటినన్నిటిని మిమ్మల్ని డిఫెండ్ చేసే ఎనర్జీస్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉందండి. బ్రేవ్గా స్టెప్ తీసుకోండి, స్టాండ్ తీసుకోండి మీకోసం. రిలీజింగ్ వచ్చింది. దే ఒక అన్కంఫర్టబుల్ థింగ్ మీ లైఫ్లో ఏదైతే ఉందో దాని నుంచి మీరు రిలీజ్ అవ్వబోతున్నారు అని యూనివర్స్ మీకు మెసేజ్ ఇచ్చింది అండి. మేబీ లేదా ఈ ఆస్తుల గొడవల వల్ల మీకు ఎలాంటి స్ట్రెస్ కానీ, ఇలాంటిది ఏదైనా మైండ్ నుంచి టెన్షన్స్ కానీ ఇలాంటివి ఉంటే అవన్నీ వెళ్ళిపోతున్నాయి, వాటి నుంచి మీరు రిలీజ్ అవుతున్నారు అనేది యూనివర్స్ మీకు మెసేజ్ అండ్ గైడెన్స్ పంపించింది అండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Hello అండి. వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది పీరియడ్, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారో ఈ రీడింగ్లో అయితే చూసేద్దామండి. King of pentacle and ten of pencil వచ్చింది మీకు. ఓకే, మోస్ట్ వెల్తీగా ఉండబోతుంది ఈ వారం మీకు. చాలా పీరియడ్ అనేది చాలా బాగుందండి మీకు ఈ వారము. మీరు ఏదైతే ఇప్పటిదాకా కష్టపడి ఒక పొజిషన్కి వచ్చారో దానికి ఒక గుర్తింపు అనేది రాబోతుంది. ఒక స్టెబిలిటీ అనేది లైఫ్లో రాబోతుంది అనమాట. మీరు కూడా ఆ గుర్తింపుని రిసీవ్ చేసుకోబోతున్నారు.
అండ్ టెన్ ఆఫ్ పెంటసిల్‌తో ఒక వెల్తీ కార్డ్ అనే చెప్పచ్చండి. ఒక కంఫర్టబుల్ ప్లేస్ మీరు ఏదైతే సాధించారో ఆ గుర్తింపు అనేది మీకు రాబోతుంది. ఫైనాన్షియల్ పరంగా ఈ వారం మీకు పీరియడ్ అనేది చాలా బాగుందని చెప్పచ్చండి. స్ట్రెంగ్త్ వచ్చింది. మీకు బలం అనేది చేకూరబోతుంది. ఈ వారం మీరు చాలా స్ట్రెంగ్తీగా, హ్యాపీగా, జాయ్ఫుల్గా అనేది ఫీల్ అవ్వబోతున్నారు. ఆ వైబ్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. మెంట్ టు బి ఏదైతే మీరు కోరుకున్నారో అది మీకు దక్కబోతుంది ఈ వారం. ఇన్ని రోజులు వెయిట్ చేసిన ఆ వెయిటింగ్ అనేది మీకు రాబోతుందనే చెప్పచ్చు. మీకు ఈ వారం అయితే చాలా పాజిటివ్గా కనిపిస్తుందండి. పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశానండి. ఒకసారి వెళ్ళి క్లియర్గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Hello అండి, ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు ఈ రీడింగ్లో అయితే చూద్దామండి. Temperance and queen of pentacle వచ్చింది మీకు. ఓకే, లైఫ్లో ఒక సెల్ఫ్ డిసిప్లిన్, సెల్ఫ్ కంట్రోల్ అనేది అవసరం అండి. మీ ఎమోషన్స్ని కావచ్చు, అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది అన్నమాట. అండ్ దానివల్ల మీరు ఏదైతే బ్యాలెన్స్ చేసుకుంటారో ఆ బ్యాలెన్స్ వల్ల లైఫ్లో స్టెబిలిటీ అనేది వస్తుంది. పేషెన్స్తో మీరు మీ సక్సెస్ వైపు అడుగులు అనేవి వెయ్యాలి. ఏది రషింగ్గా ఉండొద్దండి. పేషెన్స్తో ఉండడం వల్ల స్టెబిలిటీ అనేది లైఫ్లో క్రియేట్ అవ్వబోతుంది. ఒక మనీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది లైఫ్లో క్రియేట్ అవ్వబోతుంది. సో పేషెన్స్తో అడుగులు అనేవి మీరు వేయడం చాలా ఇంపార్టెంట్ అండి. మీకు వచ్చిన సక్సెస్ వల్ల చాలామంది మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా కూడా తీసుకునే అవకాశం ఉంది. So be patient. Embrace uncertainty వచ్చింది మీకు. సో ఏవైతే మీ లైఫ్లో మిస్బ్యాలెన్సెస్ ఉన్నాయో వాటిని అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఇక్కడ కనిపిస్తుందండి. లా ఆఫ్ అట్రాక్షన్, మీరు లా ఆఫ్ అట్రాక్షన్ని కనుక నమ్మితే, లా ఆఫ్ అట్రాక్షన్తో మీరు లింక్ అవుతే, యూనివర్స్తో మీరు లింక్ అవుతే, మీరు ఏవైతే కోరికలు ఉన్నాయో లేదా విషెస్ ఉన్నాయో అవన్నీ కమ్ ట్రూ అవ్వబోతున్నాయి. యూనివర్స్ మీకోసం నిజం చేయబోతుంది అని యూనివర్స్ మీకైతే మెసేజ్ పంపించిందండి. ఓవరాల్గా ఈ వారం మీకు పీరియడ్ బాగుంది. But self control, self discipline అనేది చాలా అవసరము. పేషెన్స్తో ఉండండి మీ సక్సెస్ వైపు ట్రావెల్ చేసే ముందు.
ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you.
Hello అండి. మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారో ఈ రీడింగ్‌లో చూద్దామండి. Queen of Pentacle and Hierophant వచ్చింది. మీ లైఫ్‌లో ఒక సజెషన్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారు. లైక్ మీ మెంటర్ కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, ఎవరి దగ్గర నుంచైనా గానీ మీకు సజెషన్స్ అనేవి రాబోతున్నాయి. నాలెడ్జ్ సీకింగ్, మీకు ఏదైతే కన్ఫ్యూజన్ మైండ్‌లో ఉంటే వాటికి ఆన్సర్స్ అనేవి దొరకపోతున్నాయి. ఒక సజెషన్, ఒక గైడెన్స్ అనేది మీకు ఈ వారం రాబోతుందని అయితే చెప్పగలను. దానివల్ల మీ లైఫ్‌లో ఒక స్టెబిలిటీ, సెక్యూరిటీ అనేది క్రియేట్ అవ్వబోతుంది. యూనివర్స్ మీకు సెక్యూరిటీని, స్టెబిలిటీని ప్రొవైడ్ చేయబోతుంది అనేది అయితే చెప్పగలను. మీరు ఏదైతే సాధించారో జీవితంలో దాని నుంచి చాలామంది ఇన్స్పిరేషన్‌గా తీసుకుంటారు మిమ్మల్ని. అండ్ గైడెన్స్ మెసేజ్ వచ్చేసి నాలెడ్జ్ వచ్చింది. ఏదైతే మీకు కన్ఫ్యూజన్ ఉందో దానికి ఒక క్లారిటీ అనేది రాబోతుంది. గైడెన్స్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారనమాట. ఒక మెంటర్ దగ్గర నుంచి కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్ దగ్గర నుంచి కానివ్వండి, ఎవరి దగ్గర నుంచి అయినా కానీ మీకు ఒక సజెషన్స్ అనేవి రాబోతున్నాయి. దాని మీద మీరు హార్డ్ వర్క్ అయితే చేయబోతున్నారు. షాడో వర్క్ వచ్చింది. మీరు ఇంటర్నల్‌గా అండ్ ఎక్స్టర్నల్‌గా కూడా ఆ సజెషన్స్ మీద మీరు హార్డ్ వర్క్ అయితే చేయబోతున్నారు. ఆ సజెషన్ని మీరు రిసీవ్ చేసుకొని ఆ జర్నీలో మీరు వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్‌లో ఒక స్టెబిలిటీ అనేది అయితే రాబోతుందన్నమాట. మీరు తీసుకున్న పాత్ వల్ల సెక్యూరిటీ, స్టెబిలిటీ అనేది, మనీ సర్కిల్ అనేది ఇంప్రూవ్ అవ్వబోతుంది. మీరు తెస్- తీసుకున్న డెసిషన్ మీద ఇవన్నీ రాబోతున్నాయి అనేది అయితే చెప్పగలను నేను. ఓవరాల్‌గా పీరియడ్ బాగుంది. సజెషన్స్ అండ్ గైడెన్స్‌ని రిసీవ్ చేసుకోవడానికి మీరు ఓపెన్‌గా ఉండండి అండ్ ఆ పాత్‌లో మీరు ట్రావెల్ అవ్వండి. మీ లైఫ్‌లో స్టెబిలిటీ అనేది మీకు కనిపిస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you అండి. కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు ఈ రీడింగ్‌లో చూసేద్దామండి.
Knight of Swords and Knight of Pentacle వచ్చింది మీకు. ఒక యాక్షన్ టేకింగ్ మూమెంట్ అయితే నాకు కనిపిస్తుంది. ఏదైతే మీ లైఫ్‌లో ర రైట్ మూమెంట్ నాకు రాలేదు అని అనుకుంటున్నారో, అలాంటి రైట్ మూమెంట్ అనేది మీ లైఫ్‌లో రాబోతుంది. మీరు యాక్షన్ తీసుకోవాల్సిన సిట్యుయేషన్ అయితే కనిపిస్తుందనమాట. మీ డెసిషన్‌లో కూడా యాక్షన్ అనేది తీసుకోవాలి. మీరు వెళ్ళే పాత్‌లో కొంచెం పేషెన్స్ అనేది అవసరం మీకు. సక్సెస్ వైపు మీ జర్నీ పేషెన్స్‌తో అయితే వెళ్ళండి. దానివల్ల మీరు సక్సెస్ అనేది చూస్తారు. ఫోకస్ వచ్చింది. ఏదైనా సరే ఆహ్, ఫాస్ట్‌గా, ర్యాపిడ్‌గా జరగడం వల్ల మీరు కొన్ని మర్చిపోతారనమాట. వాటిని ఇగ్నోర్ చేస్తారు. కొన్ని డీటెయిల్స్‌ని మీరు అంతగా పట్టించుకోకపోవచ్చు. సో, మీరు చిన్న విషయాలనైనా కానీ ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ అబండెన్స్ వచ్చింది మీకు. మీ లైఫ్‌లో అబండెన్స్ ఎనర్జీ అనేది ఫ్లో అవుతుందనమాట. సో, మీరు సక్సెస్‌కి చాలా దగ్గరలో ఉన్నారు అనైతే చెప్పగలను. కానీ మీరు పేషెన్స్‌తో అయితే మీ సక్సెస్ వైపు జర్నీని కొనసాగించండి. మీకు అబండెన్స్ ఎనర్జీ అనేది రిసీవ్ అవుతుంది. ఓవరాల్‌గా పీరియడ్ చాలా బావుంది మీకు ఈ వారం. But patience is very important అనమాట. సో, అదొక్కటి చూసుకోండి జాగ్రత్తగా. అండ్ చిన్న చిన్న డీటెయిల్స్‌ని కూడా పూర్తిగా మీరు ఆ విషయం గురించి ఆలోచించి డెసిషన్ అయితే తీసుకోండి. ఒ- ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you.
నుంచి ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారో ఈ రీడింగ్‌లో అయితే చూసేద్దామండి. Knight of Wands and Ace of Pentacle వచ్చింది మీకు. ఒక్క రిస్క్ తీసుకునే మూమెంట్ అయితే నాకు కనిపిస్తుంది. ఒక రషింగ్ మూమెంట్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. మీ గోల్స్ వైపు ఒక అడుగు అనేది వేయబోతున్నారు. ఒక ర్యాపిడ్ చేంజ్ అనేది లైఫ్‌లో రాబోతుంది అని చెప్తుందన్నమాట మీకు యూనివర్స్. మీకు ఫైనాన్షియల్ సర్కిల్ అనేది ఓపెన్ అవ్వబోతుంది. ఆపర్చునిటీస్ అనేవి ఓపెన్ అవ్వబోతున్నాయి అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. బట్ పేషెన్స్‌తో మీ మీరు వెళ్ళే దారిలో పేషెన్స్‌తో మీరు వెళ్ళండి. Because ఏదైనా రషింగ్‌గా వెళ్ళటం వల్ల మీరు కొన్ని విషయాలను చూడలేకపోతారనమాట క్లారిటీతో. సో, ఆ క్లారిటీ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. టేక్ రిస్క్ వచ్చింది. ఎస్, మీకు వచ్చిన అవకాశాలను, మీకు ఇప్పుడున్న ఎనర్జీస్‌ని మీరు రిసీవ్ చేసుకొని రిస్క్ మూమెంట్ అనేది కనిపిస్తుంది. Even though with Knight of వాండ్స్‌తో కూడా సేమ్ రిస్క్ తీసుకునే మూమెంట్ అయితే కనిపిస్తుంది అనమాట మీకు. పేషెన్స్ వచ్చింది. ఎస్, రిస్క్ తీసుకోండి, మూమెంట్ అనేది ప్రోగ్రెస్ చేయండి, మీ గోల్స్ వైపు మీరు ట్రావెల్ చేయండి.
బట్ పేషెన్స్‌తో మీరు ఉండండి. ఏదైతే మీరు వెళ్ళాలి అని అనుకున్నారో తీసుకున్న డెసిషన్స్ మీద ఒక క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ విషయాలను అన్ని కోణాల్లో చూడాల్సిన అవసరం ఇంపార్టెంట్. అండ్ మీరు వెళ్ళే దారిలో పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫైనాన్షియల్ సర్కిల్స్ కూడా ఈ వారం అయితే చాలా బాగుంది. బట్ పేషెన్స్‌తో ఉండండి. రిజల్ట్స్ అనేవి పాజిటివ్‌గా ఉంటాయి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్‌గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.